Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. కొంచెం మా ఊర్లో పని ఉంటే నేనైతే మా ఊరికి వెళ్తున్నా అండి. షేర్ ఆటోలో రావాలంటే చాలా కష్టం అండి. అసలు టూ అవర్స్ పట్టింది. టెన్ మినిట్స్లో మా ఊరు వెళ్ళేదాన్ని, కానీ టూ అవర్స్ పట్టింది. ఆటోలు ఫుల్ అయ్యేంత వరకు ఆటోలు రావు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పని అయితే మొదలు పెట్టేసుకున్నాము. ఫస్ట్ కజ్జికాయలు చేసామండి. కజ్జికాయలు తర్వాత కారాలు కూడా కాల్చాము. చిన్న సీమంతం ఫంక్షన్ ఉంటే ముందు రెండు రోజులు మూడు రోజులు ఒక వారం ముందే ఇవన్నీ తెచ్చుకొని ఇవన్నీ అయితే చేసి పెట్టాము. మా అక్క వాళ్ళ అక్క కూతురు అనమాట సీమంతం ఫంక్షను. అందుకనేసి నేను వెళ్ళినప్పుడు మాత్రము కజ్జికాయలు కారాలు అయితే చేసామండి. మార్నింగ్ రావాల్సింది ఆఫ్టర్నూన్ అయింది దగ్గర దగ్గర నేను ఇంటికి వచ్చే ఇక్కడికి వచ్చేలోపు. ఇంకా మిగతా వాళ్ళు కూడా అక్క వాళ్ళు కూడా నేను వచ్చిన తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత ఇలాగ కజ్జికాయలు అన్నింటినీ కొన్నిటికైతే కలర్స్ ఫుడ్ కలర్స్ కలిపి ఇలాగైతే చేసాము. కొన్ని వేరే రకంగా కూడా చేసాము. ఇంకా తర్వాత కారాలు కూడా మొదలు పెట్టేసామండి. కారాలు కాల్చాము, కానీ ఉరుములు మెరుపులు ఎక్కువ అవుతున్నాయి. ఇంకా ఇంటికి వెళ్ళాలనేసి ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చానండి. మరుసటి రోజు వద్దాం అనుకున్నాను, కానీ పని వాళ్ళు ఎక్కువగా రావడంతో నేను అసలు వెళ్ళలేకపోయాను. ఇంకా అందుకనేసి మా అక్క వాళ్ళే మిగతావన్నీ కూడా చేసుకున్నారు. లడ్డు ఇవన్నీ కూడా నేను వచ్చేలోపే కాల్చింది. ఇంకా అత్తరాసుల పాకు చూడండి, ఐదు కేజీలు అత్తరాసుల పాకు అంటే ఇది ఎప్పుడు కాల్చారో ఏమో. నాకైతే పిండి వంటలు చేయనీకి రాదు, కానీ ఇలా రాకున్నా కానీ నాకు వచ్చినంతలో నేనైతే కొంచెం సహాయం అయితే చేస్తాను. ఎందుకంటే నేను నేర్చుకోవాలి కదా, అలాగే వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుందనేసి అలాగ పిండి వంటలు అయితే నాకు తోచినంత వరకు నేనైతే చేసి ఇంటికైతే వచ్చాను. నైట్కి నైట్కి వచ్చేలోపు చాలా పెద్ద వర్షం పడిందండి. అసలు సెకండ్ టైం పడింది ఇది వర్షము, చాలా బాగా ఎక్కువగానే పడింది. మా వారు అది కాక లేరు, పిల్లలతో ఫస్ట్ టైం ఇదేనండి నేను ఉండడము. ఇంకా మరుసటి రోజుకి ఇంకా ఫంక్షన్కి రెడీ అవ్వాలని ముందు రోజు నైట్ ఇవన్నీ జ్యువెలరీ శారీ ఇవన్నీ అయితే సెట్ చేసి పెట్టుకున్నానండి. మొన్న గృహప్రవేశానికి మా అమ్మ ఒడిబియ్యం పోసింది. ఆ శారీ చాలా బాగుంది కదా, గ్రీన్ పింక్ కాంబినేషన్ ఎప్పుడైనా కానీ చాలా బాగా నచ్చుతుంది నాకైతే. నాకే కాదు ఏ ఆడపిల్లకైనా కానీ ఇది నచ్చుతుంది. ఇంకా మా అబ్బాయిని కూడా రెడీ చేశాను. ఫస్ట్ పిల్లలను రెడీ చేశానండి. నేను స్నానం చేసి పూజ చేసి తర్వాత పిల్లలను రెడీ చేశాక నేనైతే ఇలా అంతా రెడీ అయ్యాను. మా బావ అయితే ఫైవ్ కల్లా రెడీ కావాలమ్మా, త్వరగా రెడీ అయ్యి ఉండండి మేము వస్తామని అన్నారు. ఇంకా నేను ఫైవ్ కల్లా రెడీ అయ్యి కూర్చుంటే మా బావ వచ్చేలోపు సెవెన్ అయింది. వెహికల్ తీసుకొని వీళ్ళందరినీ పిలుచుకొని వచ్చేలోపు ఇంకా రెడీ అయ్యి ఇలాగా వెహికల్ అయితే తుఫాన్లు అయితే వెళ్తున్నాము. మా వాళ్ళందరూ కొంచెము వెహికల్లో వస్తే ఎవరికైనా కానీ వామిటింగ్స్ అవుతాయి కదా, అలాగే మాకు కూడా అవుతుంది. అందుకే మా అక్క అలాగా పడుకుంది, మిగతా వాళ్ళు కూడా అలాగే పడుకున్నారు. ఇంకా మధ్యలో అయితే కొంచెం డాబా దగ్గర ఆగామండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఒక్కొక్కరు ఒక ఐటెం అయితే తీసుకున్నారు. పూరి, ఇడ్లీ, దోశ ఇట్లా తలాకు ఒక ఐటెం తీసుకున్నారు. నన్ను తినమంటే నాకొద్దు, నాకు జర్నీ చేస్తే పడదు అనే లోపు సరే అనేసి తినలేదు. కానీ మా పిల్లలు మిగిలిచ్చారు, ఇంకా తప్పదు కదా, వేస్ట్ చేయలేం ఫుడ్ అనేసి నేను కూడా తిన్నాను. మేము తెచ్చిన సారినంతా మొత్తం వెహికల్లో వెనక పెట్టినారు కదా, అవన్నీ గంపల్లో అయితే తీసుకెళ్ళామండి సార మొత్తము సీమంతం ఫంక్షన్కి. ఇదిగోండి అత్తరాసులు, కజ్జికాయలు, కారాలు, లడ్లు ఇవన్నీ చాలా ఎక్కువే తీసుకెళ్ళాము. వాటన్నిటిని కొన్ని ప్లేట్లో సర్దుకొని అవన్నీ ఫంక్షన్లు అయితే పెట్టాము. మిగతావన్నీ ఈ రూమ్లోనే పెట్టేశాము. ఇలాగా మా సైడ్ అయితే సీమంతం ఫంక్షన్కి అయితే మొత్తం ఇలాగైతే ఆడపిల్ల వాళ్ళు అయితే తీసుకొని వెళ్తారు అమ్మ వాళ్ళు. ముత్తైదువులతో ఇలాగా అన్నిటినీ అయితే రకరకాల పిండి వంటలు అన్నీ తీసుకొని కొంచెము డెకరేషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయికి అయితే శారీ అవన్నీ పెట్టాం కదా, శారీ ఇచ్చి ఆ అమ్మాయికి తాంబూలం ఇచ్చిన తర్వాత ఆ శారీ కట్టుకొచ్చిన తర్వాత వీటిని అన్నిటిని ఆ అమ్మాయికి అయితే తినిపించడం అయితే జరుగుతుందండి. వచ్చిన ముత్తైదులకు పూలు, ఆకులు, ఒక్కలు, స్వీట్లు ఇవన్నీ తెచ్చాం కదా, వాటిని అన్నిటినీ కూడా వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ అత్త వాళ్ళు కూడా ఇప్పుడు ఆ అమ్మాయికి నైన్ మంత్స్ కాబట్టిగా వాళ్ళ అత్త వాళ్ళు కూడా సారా ఇక్కడే చేసేసారండి. ఇంకా వాళ్ళ ఊరికైతే పిలుచుకెళ్ళలేదు. మామూలుగా అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ అత్త వాళ్ళు తీసుకురావాలి, ఇంకా ఎందుకులే అనేసి వాళ్ళైతే ఇక్కడే చేసేసారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. వాళ్ళు కూడా చాలా రకాల పిండి వంటలు అయితే చేపించుకొచ్చారు. మరి ఇంకా ఆ అమ్మాయి ఏం తినిందో ఏమో తెలియదు కానీ ప్రతి ఒక్కటైతే స్వీట్ అయితే ఆ అమ్మాయి నోటికైతే అందించారు. మా ఊర్లో సీమంతం ఫంక్షన్ ఇలాగ జరిగిందండి. మరి మీ ఊర్లో ఎలాగ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళందరూ లంచ్ చేసి టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఓకే బాబాయ్, thanks for watching.